అన్నకి, పెద్దలు సిద్ధారెడ్డి సార్కి, ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న పసునూరన్నకి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మీ అందరికి కూడా పేరు పేరున కళాభివందనాలు. ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా, నీ జాడనెన్నడు విడువదే మంద కృష్ణ మాదిగా. ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా, నీ జాడనెన్నడు విడువదే మంద కృష్ణ మాదిగా. ఊరి ఆవల ఉన్న కులమును పేరు చివరన నిలిపినావు, ఊరి ఆవల ఉన్న కులమును పేరు చివరన నిలిపినావు. చీకటిలో తెల్లార జాతికి వేకువై ఉదయించినావు. జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా, నీ జాడనెన్నడు విడువదే మా మంద కృష్ణ మాదిగా. గీత రాసిన దేవుడమ్మ మన్ను తిన్న కృష్ణుడు, గీత రాసిన దేవుడమ్మ మన్ను తిన్న కృష్ణుడు, మా రాత మార్చగ మళ్ళీ పుట్టే నేను మంద కృష్ణుడు. నీ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా, నీ జాడనెన్నడు విడువదే మా అన్న కృష్ణ మాదిగా. Thank you.
Thank you.